జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిబిఆర్ఓ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైన మేము మీ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మూఢనమ్మకాలపైన వివరించడానికి ఇప్పుడు ఒక పాటతో. అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయి రన్నయ్యో, ఓ, అందరూ చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరూ చదవాలన్నా అంతం చేయాలన్నా, ఓరన్నా అందరిలోన మూఢాచారం అధికంగున్నాయి రన్నయ్యో, ఓ అందరూ చదవాలన్నా అంతం చేయాలన్నా.
అందరూ చదవాలన్నా అంతం చేయాలన్నా,
తుమ్మిన దగ్గిన తమ పని మాని నెమ్మదిగింటికి వెళతారు. తుమ్మిన నష్టం లేదు, దగ్గిన కష్టం రాదు.
తుమ్మిన నష్టం లేదు, దగ్గిన కష్టం రాదు.
ఓరన్నా అందరిలో నా మూఢాచార అధికంగున్నాయి రన్నయ్యో, ఓ అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా.
అందరూ చదవాలన్నా అంతం చేయాలన్నా,
మరి చాకలి మంగలి ఎదురుగా వస్తే సరియని వెనకు వెళతారు. చాకలి రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా, చాకలి రేవు
రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా,
చాకలి రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా.
చాకలి రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా.
అందరిలో నా మూఢాచారాలు అధికంగున్నాయి రన్నయ్యో, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా.